నమస్తే, నేను ప్రియా. Welcome to focus. అప్పుడు తిరుగుబాటుగా మొదలైంది, ఇప్పుడు లొంగుబాటుగా ముగుస్తోంది. నాడు బుల్లెట్తో రాజ్యాధికారమని దండకారణ్యం బాట పట్టింది. నేడు బ్యాలెట్తోనే స్వరాజ్యమని జనారణ్యానికి మళ్ళింది. ప్రాణాలు నిలబెట్టుకోవడం కోసం సాయుధ ఉద్యమం సరెండర్ అవుతోంది. మొన్న మల్లోజుల వేణుగోపాలరావు, ఇవాళ ఆసన్న. మావోయిస్టుల అగ్ర నాయకులంతా నేల కొరగడమో లొంగిపోవడమో జరుగుతోంది. అర్ధ శతాబ్దపు నక్సల్ బరి పోరు ఇక చరిత్రేనా? ఆపరేషన్ కగార్ మావోయిస్టుల ఉనికినే ప్రశ్నార్థకం చేసిందా? నక్సల్ బరీలో ఎర్రన్నల ఉద్యమం ఎలా మొదలైంది? దండకారణ్యంలో ఎలా ముగుస్తోంది? మావోయిస్టు అగ్ర నాయకులంతా లొంగుబాటు పట్టారు. దండకారణ్యం నుంచి దళాన్ని జనారణ్యం వైపు మళ్లించారు. రాజ్యానికి తుపాకీలను అప్పగించి రాజ్యాన్ని రాజ్యాంగంగా స్వీకరించారు. సాయుధం సాగిలపడిందా? ఆధునిక ఆయుధ పోరుతో తలపడలేక జనంలోనే తేల్చుకోవాలన్న స్పృహ తప్పలేదా?
దండకారణ్యం నుంచి జనారణ్యంలోకి ఆయుధం వదిలి రాజ్యాంగం స్వీకరించి ఒక్కొక్కరుగా వందలుగా అడవి వీడుతున్న అన్నలు. 50 ఏళ్ల ఉద్యమం ఒక్క కగార్ దెబ్బకి కకావికలమైందా? నేల, నీరు, అడవి కాపాడుకునే యుద్ధాలకు కాలం చెల్లిందా? దేశంలో ఇక నక్సలిజం చరిత్రేనా? విజయాలు, ఎదురుదెబ్బలు, వ్యూహాలు, విద్రోహాలు, ఎత్తుగడలు, నెత్తుటి మడుగులు కొమ్మ కొమ్మకు విస్తరించింది. దండకారణ్యాన్ని ఆవాసం చేసుకుంది. ముక్కలైంది, పేర్లు మార్చుకుంది. ఒకటా రెండా, ఒకరా ఇద్దరా, 50 ఏళ్ల ఉద్యమం, వేల మంది అమరుల త్యాగం ఒక్క కగార్ దెబ్బకి కకావికలమైపోయింది. మారిన కాలానికి అన్నలు మారలేదో, సిద్ధాంతం రాద్ధాంతమై బూజు పట్టిందో, జనానికి అన్నల అవసరం తీరిందో, అవసరమే లేదో, అన్నలకు జనాలతో బంధం తెగిపోయిందో, నక్సల్ బరిలో మొదలైన దండకారణ్యంలో ముగిసిపోతుంది ఎర్రన్నల సాయుధ సంగ్రామం. మొన్న మావోయిస్టు అగ్రనేత మల్లోజుల లొంగిపోయారు. నేడు మరో టాప్ లీడర్ ఆసన్న ఆయుధం వీడి సరెండర్ అయ్యారు. ఆసన్న సహా 208 మంది మావోయిస్టులు లొంగిపోయారు. మావోయిస్టుల చరిత్రలోనే అతిపెద్ద లొంగుబాటు. మావోయిస్టు అగ్రనేత, పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు తక్కలపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న అలియాస్ రూపేష్ పోలీసుల ముందు లొంగిపోయారు. మావోయిస్టు కార్యకలాపాలకు కేంద్ర బిందువుగా ఉన్న ఛత్తీస్గఢ్లోని బస్తర్ జిల్లా జగదల్పూర్లో సరెండర్ అయ్యారు. లొంగిపోయిన వారిలో ఆశన్న సహా 208 మంది మావోయిస్టులున్నారు. వారిలో 110 మంది మహిళలు, 98 మంది పురుషులు. మా డివిజన్ కార్యదర్శి రణిత, ఇద్దరు దండకారణ్యం స్పెషల్ జోనల్ కమిటీ సభ్యులు, 15 మంది డివిజనల్ కమిటీ సభ్యులున్నారు. 153 ఆయుధాలు అప్పగించారు. వీటిల్లో 19 AK-47 రైఫిళ్లు, 17 SLR రైఫిళ్లు, 23 ఇన్సాస్లు, ఒక ఇన్సాస్ LMG, 303 రైఫిళ్లు, 11 BGL, 4 కార్బైన్లు, 41 బోర్ షాట్గన్లు, పిస్తోళ్లున్నాయి. మావోయిస్టు పార్టీ అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ ఆయుధాలను వీడి 60 మంది ఉద్యమ సహచరులతో కలిసి మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ సమక్షంలో జనజీవన స్రవంతిలో కలిసిన గంటల వ్యవధిలోనే ఆసన్న లొంగుబాటు ప్రకటన వెలువడింది. ఇద్దరు అగ్రనేతలు సాయుధ పోరాటాన్ని వీడటంతో మావోయిస్టు పార్టీకి కోలుకోలేని ఎదురుదెబ్బ తగిలింది.
1990లో మావోయిస్టు పార్టీలో చేరిన ఆసన్న దండకారణ్య స్టేట్ కమిటీ సభ్యుడిగా పనిచేశారు. బాంబు తయారీ, గెరిల్లా దాడులు చేయడంలో ఎక్స్పర్ట్గా గుర్తింపు పొందాడు. ఏపీ సీఎం చంద్రబాబు, మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డిలపై బాంబులు పేల్చి హత్యాయత్నం, ఐపీఎస్ అధికారి ఉమేష్ చంద్ర హత్య, అప్పటి హోంమంత్రి మాధవరెడ్డి హత్య కేసులోనూ ఆసన్న పాత్ర ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. ఆసన్న స్వస్థలం ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలోని నరసింగాపూర్ గ్రామం. వాసుదేవరావు 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు మండలంలోని లక్ష్మీదేవిపేట ప్రభుత్వ పాఠశాలలో చదివారు. తర్వాత అప్పటి హనుమకొండ మండలం కాశీపేటలోని ఫాతిమా స్కూల్లో సెకండరీ స్కూలింగ్ కంప్లీట్ చేశారు. కాకతీయ విశ్వవిద్యాలయంలో డిగ్రీ చదువుతూ రాడికల్ స్టూడెంట్ యూనియన్ ఆర్ఎస్యూకి నాయకత్వం వహించారు. ఆ తర్వాత 25 ఏళ్ల వయసులోనే అజ్ఞాతంలోకి వెళ్లారు. ప్రస్తుతం ఆసన్న వయసు 60 ఏళ్లు. లొంగిపోవడానికి ఒకరోజు ముందు బైరాంఘడ్ ప్రాంతంలో ఆసన్న తన సహచరులతో కలిసి 2 నిమిషాల నిడివి ఉన్న ఒక వీడియో విడుదల చేశారు. మా క్యాడర్ను రక్షించుకోవడం ముఖ్యం, మేమేదైనా చేయాలంటే ముందు బతికుండాలి, అందుకే లొంగిపోవాలి అనుకుంటున్నాం, ప్రజాస్వామ్య పద్ధతుల్లో మా పోరాటం కొనసాగిస్తామన్నారు. బుల్లెట్ కాదు బ్యాలెట్టే రాజ్యాధికార మార్గమని వనం నుంచి జనం బాట పట్టారు. ఒక ఉద్యమంగా ఎన్ని విమర్శలు ఎదుర్కొన్నా నక్సలైట్లు సాధించిన విజయాలను కూడా పూర్తిగా విస్మరించలేం. గ్రామాల్లో భూస్వాముల ఆగడాలని నియంత్రించడంలో, తెలంగాణ లాంటి ప్రాంతాల్లో దొరల దౌర్జన్యాలను ఎదిరించే శక్తి సామాన్యులకు అందించడంలో నక్సలైట్ ఉద్యమం పాత్ర కాదనలేనిది. ఇక గిరిజనులకు వారి అడవిని కాపాడే ప్రయత్నంలో ఎంతమంది నక్సలైట్లు అమరులయ్యారో లెక్కేలేదు. ఈ పోరాటంతోనే ఒక దశలో అబూజ్మడ్ అడవుల్లో అన్నల రాజ్యమే నడిచింది. కానీ మావోయిస్టు సాయుధ పోరులో లోపాలు అనేకం. పూర్తిగా సాయుధ పోరాటాన్నే నమ్ముకున్నారు. మారుతున్న సమాజాన్ని అర్థం చేసుకోకపోవడం, కులం, మతం, కన్స్యూమరిజం లాంటి ధోరణులతో జనం ఆసక్తుల్లో, అవసరాల్లో వస్తున్న మార్పులను గమనించలేకపోయారు. సాయుధ పోరును దారి తప్పించారు. భద్రతా బలగాలే తమ ఏకైక లక్ష్యంగా నెత్తుటేర్లు పారించారు. జనం కోసమే తాము పోరాడుతున్నామని చెబుతున్నా పోలీసులు, భద్రతా బలగాలు రాజ్యం నియమించిన మనుషులే, వారికి కుటుంబాలుంటాయన్న ఎరుక ఉన్నా లెక్క చేయలేదు. ఇటు భద్రతా దళాలు, అటు తమ వెంట నడిచిన మావోయిస్టులు సాయుధ పోరులో పిట్టల్లా రాలిపోయారు. పచ్చని అడవిని రక్తమయం చేయడంలో అటు బలగాలు, ఇటు మావోయిస్టులది ఇద్దరి పాత్ర ఉంది. చివరికి పోలీసుల దగ్గరున్న అధునాతన ఆయుధాలు, లేటెస్ట్ టెక్నాలజీ దండకారణ్యంలో ఎక్కడ దాక్కున్నా ఇట్టే కనిపెట్టేస్తూ ఉండటం, ఆపరేషన్ కగార్పై కేంద్రం పట్టుదలగా ఉండటం, తమ సహచరులు వరుసగా చనిపోతూ ఉండటంతో ఇక మావోయిస్టులకు మరో మార్గం లేకపోయింది. ఆసన్న చెప్పినట్టు క్యాడర్ను రక్షించుకోవడం ముఖ్యం. తామేదైనా చేయాలంటే ముందు బతికి ఉండాలి. విజయాలు నష్టాలు ఎలా ఉన్నా ఇప్పటికైనా మావోయిస్టులు మారారు. ఇక బ్యాలెట్ ద్వారా రాజ్యాధికారానికి అడుగులేశారు. మార్పు నిరంతరం, మార్పు అనివార్యం.
ఆపరేషన్ కగార్ టార్గెట్ 2026 మార్చ్. వేల మంది బలగాలు, అత్యాధునిక ఆయుధాలు, డ్రోన్లు, హెలికాప్టర్లు, చీమ చిటుక్కుమన్నా తెలిసిపోయే శాటిలైట్ వ్యవస్థలు. పోలీసు బలగాల దూకుడును మావోయిస్టులు తట్టుకోలేకపోయారా? తుపాకీ గొట్టంతో సాధించేది ఏదీ లేదని గ్రహించారా? ఆసన్న మల్లోజుల లొంగుబాటు వెనుక మావోయిస్ట్ పార్టీలో ఏం జరిగింది?
నక్సలిజంను కూకటివేళ్లతో పెకిలించాలని 2 దశాబ్దాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లక్ష్యంగా నిర్దేశించుకున్నా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చాక అది శరవేగమైంది. అంతకుముందు UPA government operation green hunt పేరిట మావోయిస్టులను ఏరివేసింది. ఇంతకు రెండింతలుగా బీజేపీ ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్ మావోయిస్టులను తీవ్రంగా దెబ్బతీసింది. 2024 ప్రారంభం నుంచి వరుస ఎన్కౌంటర్లతో ఛత్తీస్గఢ్ అడవులు దద్దరిల్లుతున్నాయి. వరుస పెట్టి మావోయిస్టు అగ్రనేతలు చనిపోతూ ఉండటం ఆ పార్టీకి దెబ్బ మీద దెబ్బ. ఓవైపు ఆపరేషన్ కగార్ పేరిట వరుస ఎన్కౌంటర్లు, మరోవైపు లొంగుబాట్లను ప్రోత్సహిస్తూ రెండంచెల వ్యూహం అనుసరించింది. అభుష్మడ్, కర్రెగుట్టలు వంటి మావోయిస్టుల కంచుకోటలను బద్దలు కొట్టింది. 2026 మార్చి కల్లా మావోయిస్టులను తుదముట్టించాలన్న లక్ష్యంతో మొదలైన ఆపరేషన్ కగార్ అంతకంటే ముందే నెరవేరుతుంది. Special task force, CRPF, ITBP, DRD, C60, SOG బలగాలతో 20,000 మంది పోలీసులు, జవాన్లు దండకారణ్యాన్ని జల్లెడపడుతున్నారు. గత ఏడాది పోలీస్ ఎన్కౌంటర్లలో 357 మంది మావోయిస్టులు చనిపోగా ఈ ఏడాది ఇప్పటికే 70 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వీరిలో మావోయిస్టు పార్టీ కేంద్ర ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు సైతం ఉన్నారు. మరో 412 మంది మావోయిస్టులు పోలీసుల ఎదుట లొంగిపోయారు. వీరిలో 2 కేంద్ర కమిటీ, 3 రాష్ట్ర కమిటీ సభ్యులున్నారు. ఇప్పుడు దాదాపు 4.5 దశాబ్దాల పాటు ఉద్యమంలో ఆరితేరిన పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్, సుమారు 35 ఏళ్ల పాటు ఉద్యమంలో పాల్గొన్న మరో అగ్రనేత ఆసన్న లొంగిపోవడం ఆపరేషన్ కగార్ క్లైమాక్స్కు చేరిందనడానికి సంకేతం. అత్యాధునిక ఆయుధాలు, డ్రోన్లు, శాటిలైట్ సహకారం, నలుదిక్కులా చుట్టుముట్టడం, హెలికాప్టర్లు, భారీ వెహికల్స్ సహాయంతో ఒక్కో ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుంటూ ముందుకు సాగుతున్నాయి పోలీస్ బలగాలు. దేశంలో 2014లో 126 జిల్లాల్లో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు విస్తరించి ఉండగా 2024 నాటికి 38 జిల్లాలకు తగ్గిపోయాయి. అది కాస్త ఈ ఏడాదిన్నర వ్యవధిలో ఛత్తీస్గఢ్లోని బీజాపూర్, కాంకేర్, నారాయణపూర్, సుకుమా, జార్ఖండ్లోని వెస్టింగ్ సింగ్భూమ్, మహారాష్ట్రలోని గడ్చిరౌలి జిల్లాలకు పరిమితమైంది. ఈ ఏడాది మేలో నారాయణపూర్, బీజాపూర్, దంతేవాడ జిల్లాల సరిహద్దుల్లో ఉన్న అడవుల్లో భద్రతా దళాలతో జరిగిన భారీ ఎన్కౌంటర్లో మావోయిస్టు అగ్రనేత, కేంద్ర ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు సహా 27 మంది మావోయిస్టులు మృతి చెందారు. దీంతో మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ప్రధాన కార్యదర్శి స్థాయి నేత ఎన్కౌంటర్లో మరణించడం 30 ఏండ్లలో ఇదే తొలిసారని హోంమంత్రి అమిత్ షా స్వయంగా ప్రకటించారు. దీనికంటే ముందు కర్రెగుట్టలో జరిగిన ఎన్కౌంటర్లో ఒకేసారి 31 మంది మావోయిస్టులు చనిపోయారు. ఇలా భీకరంగా సాగిన ఆపరేషన్ కగార్తో మావోయిస్టులు ఉక్కిరిబిక్కిరయ్యారు. ఎక్కడ దాచుకోవాలో బోధపడలేదు. ఆపరేషన్ కగార్ ఆపాలని, శాంతి చర్చలు జరపాలని సానుభూతిపరులు, మానవ హక్కుల నేతలు ఎంత వేడుకున్నా కేంద్ర ప్రభుత్వం వినలేదు. ఆయుధం విడిచిపెడితేనే శాంతి చర్చలని తేల్చి చెప్పింది. దీంతో లొంగుబాటే మావోయిస్టులకు శరణ్యమైంది. ప్రాణాలు దక్కించుకోవడం మినహా మరో మార్గం లేకపోవడంతో సరెండర్ తప్పలేదు. కేంద్ర బలగాలు చుట్టుముట్టడం ఒక్కటే కాదు, కొత్త రిక్రూట్మెంట్ లేదు. ఉన్న సీనియర్ నాయకులు వయసు మీద పడి అనారోగ్యాల పాలయ్యారు. ఇన్ఫార్మర్ల వ్యవస్థ పోలీసులకు బలంగా ఉండటం, ఈ స్థితిలో మావోయిస్టులకు రక్షణే కష్టమైంది. దీనికి తోడు అగ్రనాయకత్వంలో వచ్చిన భేదాభిప్రాయాలు, పదవి పోర్లాంటి అంశాలు ఆ పార్టీని ఉనికి కోల్పోవాల్సొచ్చింది. చివరికి మావోయిస్టు ఉద్యమమే అంతర్ధాన దశకు చేరింది. మావోయిస్టు పార్టీ తీవ్ర సంక్షోభంలో పడిన వేళ అగ్రనేతల్లో ఒకరైన మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోవటం ఆ పార్టీకి అతిపెద్ద ఎదురుదెబ్బ అని పోలీసులు భావిస్తున్నారు. 45 ఏళ్ల అజ్ఞాతవాసం తర్వాత జనజీవన స్రవంతిలో కలిశారు మల్లోజుల వేణుగోపాల్. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ సమక్షంలో ఆయుధాన్ని వీడారు. ఫడ్నవీస్కు తన ఆయుధాన్ని అప్పగించగా ఆయనకు రాజ్యాంగాన్ని ఇచ్చారు మహారాష్ట్ర సీఎం. పార్టీ పంథా సరిగ్గా లేదంటూ కొన్ని రోజులుగా బహిరంగ లేఖలు రాస్తున్న వేణుగోపాల్ చివరకు అజ్ఞాతం వీడారు. ఈ మధ్య మావోయిస్టు పార్టీ పొలిట్ బ్యూరో నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించిన వేణుగోపాల్ ఇప్పుడు పూర్తిగా ఉద్యమాన్ని వదిలిపెట్టారు. మల్లోజుల వేణుగోపాల్తో పాటు 61 మంది మావోయిస్టులు లొంగిపోయారు. మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ అలియాస్ సోను 1956లో కరీంనగర్ జిల్లా పెద్దపల్లిలో జన్మించారు. తండ్రి మల్లోజుల వెంకటయ్య, తల్లి మధురమ్మ. ఇద్దరూ స్వాతంత్ర సమరయోధులు. వేణుగోపాల్కు ఇద్దరన్నలు. పెద్దన్న అంజన కాగా మరో సోదరుడు Koteswararao alias Kishanji. Mallojula brothers Maoist party వైపు ఆకర్షితులై 1981లో పూర్తి స్థాయిలో అజ్ఞాతంలోకి వెళ్లారు. మల్లోజుల వేణుగోపాల్ మహారాష్ట్ర గడ్చిరోలిలో బాధ్యతలు స్వీకరించారు. 1993లో దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శిగా, 95లో కేంద్ర కమిటీ సభ్యుడిగా బాధ్యతలు చేపట్టారు. 2007లో పొలిట్ బ్యూరో సభ్యుడిగా ప్రమోషన్ పొందారు. 2010లో చెరుకూరి రాజ్ కుమార్ అలియాస్ ఆజాద్ మృతితో మావోయిస్టు అధికార ప్రతినిధిగా పనిచేశారు. 2010లో దంతెవాడలో 76 మంది సిఆర్పీఎఫ్ పోలీసులను హతమార్చిన ఘటనలో వేణుగోపాల్ పాత్ర ఉన్నట్టు పోలీసులు చెబుతారు. దాదాపు 6 కోట్ల రివార్డ్ మల్లోజులపై ఉండటంతో రివార్డును ఆయనకు సీఎం ఫడ్నవీస్ అప్పగించారు. తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశాలో మోస్ట్ వాంటెడ్గా మల్లోజుల ఉన్నారు. ఆయనపై 100కు పైగా కేసులున్నాయి. కొంతకాలంగా సాయుధ పోరాట విరమణ, జనజీవన స్రవంతిలోకి వెళ్లాలని వరుసగా మల్లోజుల ప్రతిపాదించడం చర్చనీయాంశమైంది. పార్టీ అడుగులను నిశితంగా విశ్లేషిస్తూనే ఇక రిట్రీట్ కావాల్సిన సమయం వచ్చేసిందన్నారు. మావోయిస్టు సర్కిళ్లు, సానుభూతి పరులు, పొలిటికల్ సర్కిళ్లలోనూ ఓ డిబేట్కు తెరలేపారు మల్లోజుల. అందరమూ ఓ నిర్ణయం తీసుకుని ఇక జనంలోకి వద్దామని చెప్పారు. ఆసన్న కూడా అదే పంథా అనుసరించారు. లొంగుబాటుకు ఒకరోజు ముందు మీడియాతో మాట్లాడారు. బతికి సాధించాలని అన్నారు. తనతో పాటు వచ్చేవారు ఫోన్ చేయాలని సూచించారు. మరికొందరు ఈ ప్రతిపాదనలను వ్యతిరేకించారు. మావోయిస్టు అగ్రనేతల్లో నెలకొన్న సైద్ధాంతిక విభేదాలతో క్యాడర్ సతమతమవుతుంది. ఆయుధాలు వీడి జనంతో కలిసి పోరుబాట పట్టాలని కొందరు, ఆయుధాలు వీడేది లేదు, సాయుధ పోరాటమే తమ ఊపిరని మరికొందరు మావోయిస్టులు బహిరంగంగా లేఖలు రిలీజ్ చేశారు.
దీంతో ఈ పరిస్థితులను పోలీసులు తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. మావోయిస్టుల ఏరివేతను ముమ్మరం చేశారు. ప్రాణాలు దక్కించుకోవడం మినహా మావోయిస్టులకు మరో గత్యంతరం లేకుండా చేశారు.
ఎందరో అన్నలు చనిపోయారు, మరెందరో లొంగిపోయారు. మరి ఇంకెందరు మిగిలారు? మావోయిస్టు అగ్ర నాయకుల్లో కీలకమైన వారంతా సరెండర్ అవుతున్న పరిస్థితుల్లో ఇక అడవిలో మిగిలిందెవరు?
భూస్వాముల దౌర్జన్యం, ఎరుపెక్కిన పతాక నక్సలిజం. 1967లో పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరిలో సాయుధ పోరు మొదలైంది. ఇదొక సైద్ధాంతిక సమరం. పెత్తందార్ల వ్యవస్థకు వ్యతిరేకంగా సాగిన ఉద్యమానికి సాయుధ పోరాటం తోడైంది. నక్సల్బరిలో మొదలైన ఈ ఉద్యమం ఏపీలో శ్రీకాకుళం నుంచి మొదలైంది. తెలంగాణలో బలం పుంజుకుంది. 1970-80లో రైతుల ఉద్యమంతో మొదలైన విప్లవోద్యమం శ్రీకాకుళం, తెలంగాణలో తుపాకీ పట్టింది. సామాన్యుల కన్నా దీనికి ఎక్కువగా ఆకర్షితులైంది విద్యావంతులే. విశ్వవిద్యాలయాలు, మెడికల్, ఇంజనీరింగ్ కాలేజీల విద్యార్థులే దీనివైపు మొగ్గు చూపారు. ఇంకా చెప్పాలంటే యూనివర్సిటీలు శిక్షణాలయాలుగా మారాయి. ఆ టైంలో పోరాటం పతాక స్థాయికి వెళ్ళింది. నాడు పోలీస్ స్టేషన్లంటే జనాలకు తెలియదు. ఏ సమస్య వచ్చినా అన్నల దగ్గరికే వెళ్లేవారు. భూస్వాముల ఆగడాలను అన్నలు కంట్రోల్ చేశారు. దళితులు, పేదలపై దౌర్జన్యం చేయాలంటే దొరలు, కబ్జాదారులు వణికిపోవడానికి కారణం మావోయిస్టులే. అడవులనే నమ్ముకున్న గిరిజనులకు అడవిలో అన్నలే ధైర్యమిచ్చారు. దీంతో సామాన్య జనంలో కూడా మావోయిస్టులంటే అప్పుడొక హీరో వర్షిప్ ఉండేది. అందుకే దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన నక్సలిజం బ్యాక్గ్రౌండ్ సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. కానీ కాలం గడిచే కొద్దీ సాయుధ పోరు దారి తప్పింది. సిద్ధాంత బలం తగ్గింది. వ్యక్తిగత ప్రాబల్యానికి ప్రాధాన్యత పెరిగింది. ఆయుధాన్ని ఉపయోగించే తీరు మారింది. దీంతో ఉద్యమంలో సామాజిక, ఆర్థిక కోణం దూరమైంది. 3 కమిటీలు ఆమోదం తెలపగా హిడ్మా, తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ నేతృత్వం వహించే కమిటీలు వ్యతిరేకించాయి. ఇప్పుడు మల్లోజుల వేణుగోపాలరావు లొంగిపోవడంతో మరికొంతమంది కీలక నేతలు లొంగిపోవచ్చని పోలీసులు భావిస్తున్నారు.